నీళ్లు పోస్తే నిండి అంత ఉంటుంది. కానీ సహజంగా మనం శ్వాస తీసుకునేది హాఫ్ లీటర్ కంటే ఎక్కువ తీసుకోం. అంటే హాఫ్ లీటర్ నీళ్లు పోసినంతే తీసుకుంటాం. ఓకే, అంటే ఒక 6 లీటర్ల నీళ్లు పోసేంత స్థలంలో హాఫ్ లీటర్ మాత్రం ఉపయోగించుకుంటున్నాం. లోపల లంగ్స్లో ముళ్ళు ముళ్ళుగా ఏర్పడి ఆ లంగ్స్ కుంచించకపోయి ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు డీప్గా గాలి తీసుకోవడం మొదలు పెట్టావో ఆటోమేటిక్గా నీ ప్రాణ నాడులు, ప్రాణ కోశాలన్నీ కూడా ఓపెన్ అవటం మొదలు పెడతాయి. ప్రాణ నాడులు, ప్రాణ కోశాలు ఎప్పుడైతే ఓపెన్ అవటం మొదలు పెట్టాయో అప్పుడు ఆటోమేటిక్గా నీ 72,000 నాడుల్లోనూ, అలాగే 3,52,000 నాడులు, 7,20,000 నాడులు, 9 లక్షల నాడుల దాకా ఎలా కౌంట్ ఉందో దీంట్లో 4 బుక్లో 4వ చాప్టర్లో నేను చెప్పాను. కాబట్టి అలా ఆ 9 లక్షల నాడుల దాకా ప్రాణశక్తి ప్రవాహం అనేది జరుగుతుంది. ఆ ప్రాణశక్తి ఎప్పుడైతే అక్కడ దాకా వెళ్ళిందో ఆటోమేటిక్గా దాంట్లోనే నీకు అష్టసిద్ధులు వస్తాయి. దాంట్లోనే నీకు ఆరోగ్యము, సంపద, సౌఖ్యము, సంతృప్తి ఇటువంటి అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. దానికి ఏ నాడిని ఎలా యాక్టివ్ చేసుకుంటే మనకి ఏం లభిస్తుంది అనేది చాలా డీటెయిల్గా.